Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయింది అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 27వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 26 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే అన్ని మండీలకైతే దిగుమతి అయితే అవ్వట్లేదు. 5 మండీలు 6 మండీలకే సరుకు అనేది దిగుమతి అవుతుంది. ఎండలకి కాయలు కూడా చాలా తక్కువ వస్తుంది సరుకు అనేసి, క్వాలిటీ కూడా ఉండట్లేదు. కనీసం అనంతపురం మార్కెట్లో కొనుగోలు చేసే వాళ్ళు కూడా లేరు ఫ్రెండ్స్. బయట నుంచి బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు, తర్వాత టాలీ ఆటోలో అమ్ముకునే వాళ్ళు వాళ్ళే వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ధరలు కూడా చాలా డౌన్గా అయితే వెళ్తున్నాయి. అలాగే ఈరోజు దిగుమతి అయితే కనుక 2500 బాక్సులు అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్, 5 మండీలకి. అలాగే ఒక్కొక్క మండికి 1000, 1500, అలాగా 500, 600 అలా దిగుమతి అయిందనమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.